దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. చాలా దినముల తర్వాత ఈ రీతిగా మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. ఈ మధ్య కాలంలో ఈ రూపాంతర కొండ మీదకి రావటం కూడా కొంచెం తక్కువైంది. వచ్చిన వీడియో చేయడానికి కొంచెం అనుకూలత లేనందుచేత చేయలేకపోయాను. గత ఒక 10, 15, మరి ఒక 10 రోజుల క్రిందట మరి మొబైల్ సాఫ్ట్‌వేర్ కొట్టేయటం వల్ల యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయడానికి ఇంతకుముందు ఉన్నంత స్పీడ్‌గా అప్‌లోడ్ అవ్వక, కొన్ని వీడియోలు మాట్లాడి కూడా అవి అప్‌లోడ్ చేయడానికి ఆ 1.5 GB సరిపోక ఆ వీడియోలు బ్రేక్ చేయాల్సి వచ్చింది. అలాగే ఈ మధ్య చర్చి పని పెట్టుకొని ఆ పని చేస్తూ కూడా కొంత మాట్లాడలేకపోయాను. కానీ మరొక సమయం దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే, 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేయాలనేటువంటి ఆలోచన నేను కలిగి ఉన్నాను. నిన్నటి దినమందే ప్రారంభించాను. మరి నిన్ననే మాట్లాడాలని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఈరోజు మాట్లాడటానికి కూడా ఉదయాన్నే వచ్చాం. అయితే నాతో పాటు సంఘ బిడ్డలు కూడా వచ్చారు. ఇప్పటి వరకు మేమందరం కూడా కలిసి ప్రభు సన్నిధిలో ధారాళంగా ప్రార్థన చేసుకొని మరి చాలా సంతృప్తి చెందాం మేము. ఎందుకంటే ఈరోజు బాగా ధారాళముగా ప్రార్థన జరిగింది. ఇంచుమించు 11 గంటల నుంచి 1 గంట వరకు, 2 గంటల పాటు అందరూ కూడా గొలుసు ప్రార్థన చేశాము. అనేకమైనటువంటి ప్రార్థన అంశాలను బట్టి మేము చేసినప్పుడు మాకెంతో సంతృప్తి కలిగింది. కొన్ని విషయాలకు జవాబు కూడా వచ్చింది. అందును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు మేమందరం కలిసి ప్రభు దగ్గర నేర్చుకున్నటువంటి ఒక విషయం ఏంటంటే, మరి దేవుని యొక్క వాక్యములో నుంచి బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది కంపు కొట్టునందున, కంపు కొట్టి ఎందుకు పనికి రాకుండా పారవేయబడినట్లుగా అనేటువంటి మాటను ఒకసారి మేము జ్ఞాపకం చేసుకున్నాము. తైలములో ఈగలు ఎందుకు పడతాయండి? పాలు కాస్తాం కదా, పాలల్లో ఈగలు ఎందుకు పడతాయి? మూత పెట్టకపోతే పడతాయి. అలాగే తైలములో ఈగలు పడ్డాయి అంటే ఆ తైలానికి మూత లేనందుచేత పడ్డాయి. కాబట్టి తైలములోనైనా పాలలోనైనా ఈగలు పడకుండా ఉండాలంటే మొదట మూత వేసుకోవాలి. ఈగలు పడిన తర్వాత ఏమవుతుంది చెప్పండి? పాడైపోతుంది. కాబట్టి మన హృదయములో దేవుని స్తుతించే మంచి మనసు ఉంది, దేవుని మీద మంచి ప్రేమ ఉంది, అభిమానం ఉంది, దేవుణ్ణి ఘనపరిచే విధానం ఉంది, దేవుని వాక్యము, ప్రార్థన, మంచి మనస్సు, మంచి ప్రేమ, ఇవన్నీ కలగలిపినటువంటి హృదయం అంది. పాలు తేనెలు ప్రవహించే నదిలాగా మన హృదయం ఉన్నది. అయితే కొన్ని చెడు మాటలు మన చెవులకు వచ్చినప్పుడు, కొన్ని చెడు దృశ్యాలు మన కంటి ఎదుటికి వచ్చినప్పుడు, అవి మన హృదయంలో చేరకుండా మనం వాటిని భద్రంగా కాపాడుకోవాలి.
అనేకమైనటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. లోకపు మాటలు మనం వింటున్నప్పుడు ఆ లోకపు మాటలు, మలినమైనటువంటి మాటలు మన చెవిలో పడకుండా జాగ్రత్త పడాలి. శత్రువులు పలికే మాటలు, సూటిపోటి మాటలు అవి మన హృదయములో మరి చేరినప్పుడు ఏమవుతుందంటే మనలకి వాళ్ళ మీద ఒకలాంటి ద్వేషం కలుగుతుంది. అంతేకాదు, ఆవేశంతో మనము కూడా నోరు జారి మాట్లాడే పరిస్థితులు వస్తాయి. పరిశుద్ధులుగా ఉన్నటువంటి మనము, క్రీస్తు యేసు రక్తములో కడగబడినటువంటి మనము, ఎదుటివాని మాటలు, మలినమైన మాటలు మనము విని హృదయంలో చేర్చుకోవడం ద్వారా మన హృదయం చెడిపోయి, మన హృదయము లోపల నుంచి మన పెదవులలో గుండా ఆ మాటలు రిపీట్ అయినప్పుడు, అప్పుడు మన పరిమళ వాసనగా ఉండవలసిన మన సంభాషణ, మన ప్రార్థన కంపు కొట్టినట్టుగా ఉంటుంది. కనుక మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి లోక మాలిన్యం అనేది మనలోకి రాకుండా చూసుకోవాలి. లోకములో మనం ఉండాలి, కానీ లోకం మనలోకి రాకుండా చూసుకోవాలి. దానికి కావాల్సిన భద్రత మనం ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా అలాంటి భద్రత ద్వారా మనలో ఈగలు పడవు, ఈగలు పడకపోతే కంపు రాదు. కాబట్టి మన ఆత్మీయ జీవితానికి ఎంతో ముఖ్యమైనటువంటి ఈ సందేశాన్ని ఈరోజు మేము నేర్చుకున్నాము. ఇప్పటి వరకు మా యొక్క హృదయంలో ఏవైతే చెడు మాటలు, చెడు ఈగల్లాగా వచ్చి పడినవో అవన్నీ కూడా తొలగించి వేసుకొని, ఇక నుంచి అలాంటి మాటలు మా చెవికి రాకూడదు, మా హృదయంలో చేరకూడదు. ఎందుకంటే మాట్లాడుకుంటారు, ఆ మాటలు వినటం వేరు, మాటలు హృదయంలో చేర్చుకోవటం వేరు. కానీ వాటి విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలని మేము నేర్చుకున్నాము. అలా ఉండి మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు జవాబు, ఆశీర్వాదము ఉంటుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఇదిగో ఈ దినమందునైనా మరి యూట్యూబ్లో వీక్షిస్తున్న నీ ప్రజలతో మాట్లాడటానికి చక్కని అవకాశం కల్పించినందుకు స్తోత్రాలు. ఈరోజు మేము నేర్చుకున్నటువంటి వాక్యాన్ని నీ బిడ్డలకు తెలియపరిచి ఉన్నాం. నీ బిడ్డలందరూ కూడా పవిత్రముగా, పరిశుద్ధముగా నిన్ను ఆచరిస్తున్నారు, అనుసరిస్తున్నారని నేను నమ్ముతున్నాను. అయ్యా, అయితే ఒకవేళ నీ బిడ్డల్లో కూడా ఎవరైనా సరే లోకమాలిన్యము తమ హృదయంలో చేర్చుకొని మలినమైన ఆలోచనలు, మలినమైనటువంటి చూపులు, మలినమైనటువంటి మాటలు కలిగి ఉన్నారేమో పరిశీలన చేసుకొని వాటిని తొలగించుకొని, అలాంటి మలినమైనటువంటి క్రియలు హృదయంలో పడకుండా భద్రంగా, జాగ్రత్తగా ఉండటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్. God bless you.